మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రతి సంవత్సరము పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించి మరి ఈ రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు మరి మీకు అందరికీ ఇవ్వడం జరుగుతున్నది.
ప్రజలు రెండు కోట్లు ఇద్దరు నవ్వుకుంటున్నారు.
మరి ఈ ప్రభుత్వాన్ని, మంచి ప్రభుత్వాన్ని మనం ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా పేద ప్రజల కోసం లక్ష కోట్ల రూపాయలు అనేక రకాలుగా మరి వృద్ధాప్య పింఛను కానీ, మరి బస్సు ప్రయాణం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, మరి ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి మరి ఏ సమస్య లేకుండా మామూలు సాధారణ ప్రజలకు కానీ, ఆస్తుపాస్తుల పైన కానీ, మరి మీకు ఉద్యోగస్తులకు కానీ మరి వందనం మరి చెప్పుతూ ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ప్రజల సహాయక సహకారాలు అందిస్తున్నందుకు మా కూటమి ప్రభుత్వానికి మరి ప్రత్యేకమైన వందనం, అభివందనం చెప్తున్నాను ఈ సభాముఖంగా. మీరు ఆలోచించండి, మరి ఇటువంటి ప్రభుత్వము మాకు అన్ని విధాలుగా మరి మీ పిల్లలకు ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా చదువుకునేదానికి చదువు ముఖ్యం. మీరు ఆటో డ్రైవర్లందరూ మీ పిల్లలను చదివించాలి. మీకు ఫ్రీగా ఫీజులు ప్రభుత్వం కడుతుంది కాబట్టి చదివితేనే ఈ రోజు వేదిక మీద ఉన్న మరి ఆఫీసర్లుగా, కలెక్టర్లుగా, డిఎస్పీలుగా, ఎస్పీలుగా, సిఐలుగా మీ పిల్లలు కావాలని చెప్పి నా ఆకాంక్ష, మా పార్టీ ఆకాంక్ష అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రభుత్వము ఇచ్చిన హామీలే కాకుండా ఇయ్యని హామీలను కూడా ఈరోజు ఎక్కడ ఏ చిన్న గలాట జరిగినా మరి ఈరోజు ప్రతి కాలేజ్ దగ్గర కూడా పోలీసు వాళ్ళు మరి మహిళలకు ఎక్కడ అన్యాయం జరగకూడదని చెప్పి బందోబస్తును ఏర్పాటు చేయడం, మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎక్కడ మారుమూల ఉన్న ప్రాంతాలలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు, మరి సీసీ రోడ్లు, మరి మీకు స్కూళ్ళు, మరి ప్రతి ఒక్క విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరు కానీ ఈ ప్రభుత్వం ద్వారా జిల్లా కలెక్టర్ గారు ప్రతి విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి అభివృద్ధి చేస్తున్నందుకు ఆ కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈనాడు ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీరు ఒక్కసారి రాత్రి ఇంటి పోయిన తర్వాత, అన్నం తిన్న తర్వాత, ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఏమేం పనులు జరిగినాయా, ఎంత అభివృద్ధి జరిగినాయి అని ఒక్క నెలకు ఎన్ని డబ్బులు మిగులుస్తుంది ఈ ప్రభుత్వం. త్వరలో మీకు తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు విద్యుత్తు మీరు ఇంతకుముందు కట్టినట్టు మేలు చేసి చంద్రబాబు నాయుడు గారి మేధావి వల్ల మరి ఈ ప్రభుత్వానికి ప్రజలకు కరెంటు బిల్లులు కూడా తగ్గుతాయని చెప్పి మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో ఆరు నెలలకు ఒకసారి కరెంటు బిల్లు పెంచడం, ఆరు నెలలకు ఒకసారి బస్సు ఛార్జీలు పెంచడం, మరి డీజిల్ ఛార్జీలు పెంచడం, రైతుల ట్రాక్టర్ల మీద పెంచడం, ఈ రోజు మరి జిఎస్టీ ద్వారా జిఎస్టీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా పేస్ట్ కానుంచి సబ్బు కానుంచి ధరలు తగ్గాయి. వ్యాపారస్తులు ఏం చెప్తున్నారంటే, మాకు పాత స్టాక్ ఉంది సార్, మేము తగ్గియలేము, త్వరలో ఇది అయిపోయిన తర్వాత అన్ని సరుకులు తగ్గిస్తామని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మీరు ఇవన్నీ కూడా ఒక కుర్చీ కొనాలన్నా, ఒక ఫ్యాన్ కొనాలన్నా, మరి ఇవన్నీ కూడా మోటార్ సైకిల్ కొనాలన్నా, ఒక ఆటో కొనాలన్నా, ఒక ట్రాక్టర్ కొనాలన్నా రైతు పనిముట్లపై జిఎస్టీ తగ్గించింది కేంద్ర ప్రభుత్వం అని, రాష్ట్ర ప్రభుత్వం అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎన్ని వస్తువులపైన ధరలు తగ్గాయో ఒక్కసారి మీరు రాత్రి ఇంటికి పోయిన తర్వాత, అన్నం తిన్న తర్వాత గుండె మీద చేసుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మరి గత ప్రభుత్వంలో ఎన్నో కష్టాలు ఉన్నారు, ఎన్నో నష్టాలు ఉన్నారు, మరి ఇవన్నీ కూడా మీరు గత ప్రభుత్వానికి ఈ మంచి ప్రభుత్వానికి తేడా ఏంటి అని చెప్పి మీరు ఆలోచించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.